హిందూ ధర్మం ప్రకారం శుక్రవారం మరియు శనివారం రోజుల్లో కొన్ని తప్పులు చేస్తే ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయని శాస్త్రాల్లో వివరించారు. మరి ఈ రోజుల్లో ఏ తప్పులు చేయకూడదు, ఏ తప్పులు చేయకుండా ఉంటే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. శుక్రవారం రోజు ఎవరూ కూడా పువ్వులు, గాజులు ఇచ్చినా కాదనకూడదు, తప్పకుండా తీసుకోవాలి. శుక్రవారం మెడలో తాళి అస్సలు తీయకూడదు. శుక్రవారం గుమ్మం వాకిలి అశుభ్రంగా ఉంచరాదు. శుక్రవారం ప్లాస్టిక్ గాజులు వేసుకోకూడదు. శుక్రవారం నలుపు రంగు బట్టలు వేసుకోకూడదు. శుక్రవారం మాంసాహారం అస్సలు తినకూడదు. పాలు, పెరుగు, కారం, చింతపండు, ఉప్పు ఎవరికి ఇవ్వకూడదు. శుక్రవారం రోజు ఎవరి నుంచి రుణం తీసుకోకూడదు, ఇవ్వకూడదు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల మీ ఇంటి సభ్యుల ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. శుక్రవారం రోజు ఎవరికి అప్పు ఇవ్వవద్దు, తీసుకోవద్దు. శుక్రవారం రోజు లక్ష్మీదేవి విగ్రహాన్ని ఎవరికీ ఇవ్వకూడదు. ఇలా చేయడం అస్సలు మంచిది కాదు. స్త్రీలు కంటతడి పెట్టకూడదు. శుక్రవారం రోజు పాత బట్టలను ఎవరికీ ఇవ్వకూడదు. శుక్రవారం రోజు మహిళలు ఇంట్లోని బూజును అస్సలు దులపకూడదు. శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆలస్యంగా నిద్రలేవకూడదు. తెల్లవారుజామునే నిద్రలేవాలి. అమ్మవారి విగ్రహాన్ని శుక్రవారం నిమజ్జనం చేయకూడదు. కొంతమంది పాత లేదా విరిగిన విగ్రహాన్ని నదిలో వేసి ఆ ప్రతిమ స్థానంలో కొత్తదాన్ని ఉంచుతారు. పాత విగ్రహాన్ని మర్చిపోయి కూడా శుక్రవారం రోజు అస్సలు నిమజ్జనం చేయకూడదు. మీకు కావాలంటే శుక్రవారం రోజు నూతన విగ్రహాన్ని తెచ్చుకోవచ్చు. ఇలా చేయడం ద్వారా లక్ష్మీదేవి ఎప్పటికీ మీ ఇంట్లోనే ఉండిపోతుంది. శుక్రవారం రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఉతికిన బట్టలు మాత్రమే ధరించాలి. విడిచిన బట్టలను మళ్ళీ మళ్ళీ ధరించడం దరిద్రానికి కారణం అవుతుంది. అదేవిధంగా చిరిగిన బట్టలు ధరించడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లు అవుతుంది. శుక్రవారం రోజు చేతికి ఉన్న గాజులు అస్సలు తీయకూడదు. లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఇంట్లో శనివారం రోజు ఆడవారు ఈ పనులు చేయకుండా ఉంటే చాలా మంచిది అని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. శని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు ఉండదని, ఆయన చెడు చేసేవారికి చెడుగా, మంచి చేసేవారికి మంచిగా తన అనుగ్రహాన్ని ఇస్తూ ఉంటాడని చెబుతారు. శనివారం స్త్రీలు చేయకూడని పనులు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. శనివారం మీ ఇంట్లో ఉప్పు, నూనె, నువ్వులు కొంటే అష్ట కష్టాలు పడతారు అని నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజున చీపురును ఈశాన్యంలో అస్సలు ఉంచకూడదు. శనివారం రోజు ఎటువంటి నూనెను కొనకూడదని పండితులు చెబుతున్నారు.
శనివారం రోజు నూనె కొనుగోలు చేస్తే అప్పుల పాలవుతారని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెబుతున్నారు. శనివారం రోజు పత్తి, అగ్గిపెట్టె, బొగ్గు, సూది వంటి వస్తువులను కూడా కొనకూడదని చెబుతున్నారు. అయితే కొంతమంది ఇళ్లల్లో వారానికి ఒకసారి మాత్రమే పూజ చేస్తూ ఉంటారు. అలాంటి వారు శనివారం ఇంట్లో సాయంత్రం సమయంలో ఆవు నేతి దీపాన్ని పెట్టడం ఎంతో శ్రేయస్కరం. శనివారం రోజు మీరు మీ పాత బట్టలు ఎవరికీ దానంగా ఇవ్వకండి. శనివారం గుమ్మడికాయను అస్సలు కొనకూడదు. ముఖ్యంగా స్త్రీలు శనివారం రోజు గాజులు, కమ్మలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. ముఖ్యంగా లక్ష్మీదేవి విగ్రహాన్ని శనివారం రోజు ఎవరికీ ఇవ్వకండి. మీకు ఎవరైనా బహుమానంగా ఇస్తే మాత్రం అస్సలు కాదనకండి. శనివారాల్లో నల్ల బట్టలు ధరించడం వల్ల మీ కెరియర్కు తీవ్ర నష్టం వాటిల్లుతుంది. శనివారాల్లో చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థిక అస్థిరత ఏర్పడుతుందని పురాతన నమ్మకం. కత్తెర, కత్తులు వంటి ఇనుప వస్తువులను కూడా శనివారం అస్సలు కొనుగోలు చేయకూడదని పెద్దలు చెబుతుంటారు. శనివారం రోజు చెప్పులు, బూట్లు అస్సలు కొనకూడదు. శనివారం రోజు ఈ పనులు చేస్తే మీ పురోగతి నశిస్తుంది. శనివారం రోజున కొత్త కారు లేదా స్కూటర్ వంటి వాటిని అస్సలు కొనకూడదు. ఎందుకంటే ఇవి లోహాలతో తయారవుతాయి. శనివారం రోజున ఇలాంటి లోహాలను కొనడం అస్సలు మంచిది కాదు. ఇప్పుడు మనం శుక్రవారం ఏ పనులు చేస్తే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందో తెలుసుకుందాం. శుక్రవారం ఇంటి గడపకు పసుపు కుంకుమలతో అలంకరణ చేయాలి. అప్పుడే శ్రీ మహాలక్ష్మి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. శుక్రవారం రోజు లక్ష్మీ గణపతి ఆలయాన్ని దర్శించుకొని గరికమాల సమర్పిస్తే కోరుకున్న కోర్కెలు నెరవేరుతాయి. శుక్రవారం సాయంత్రం లక్ష్మీదేవిని నియమనిష్టలతో పూజిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉంటుంది. శుక్రవారం రోజు స్త్రీలు తప్పకుండా తలస్నానం చేసి తులసి చెట్టుకు పూజ చేయాలి. ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని ప్రార్థించాలి. శుక్రవారం లక్ష్మీదేవి స్తోత్రం పఠించడం వల్ల ఇంటికి సంపద, వైభవం, శ్రేయస్సు వస్తుంది. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవునేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. శుక్రవారం ఐదు వత్తులతో ఆవునేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శుక్రవారం రోజు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. ఎరుపు రంగు దుస్తులు, ఎరుపు రంగు గాజులు మొదలైనవి దానం చేయండి. శుక్రవారం పూజా సమయంలో లక్ష్మీదేవికి ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఈ పువ్వులను మీ అల్మారాలో ఉంచండి. లక్ష్మీ అనుగ్రహం పొందాలంటే ఇదే సులువైన మార్గం. ఇప్పుడు మనం శనివారం ఏ పనులు చేస్తే మన దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకుందాం.
శాస్త్రం ప్రకారం శనివారం శనిని పూజించడం వల్ల సిరి సంపదలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే శనివారాల్లో మర్రి చెట్టు కింద రెండు పూటలా దీపం వెలిగించండి. ఇలా చేయడం వల్ల మీ ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. శనీశ్వరునికి నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా శుభ ఫలితాలను పొందవచ్చు. శనివారం రోజున రావి చెట్టుకు పాలతో కలిపిన చక్కెరను పోసి దీపం వెలిగించడం ద్వారా అప్పుల బాధలు అన్నీ కూడా తీరుతాయి. శనివారం నల్ల కుక్కకి, నల్ల ఆవుకు ఆహారం పెట్టడం ద్వారా శనిదేవుడు సంతోషిస్తాడు. శని దోషం పోవాలి అంటే శనివారం రోజు నాలుగు నల్ల ఉసిరికాయలను తీసుకొని కాకికి తినిపించాలి. ఇలా వరుసగా ఏడు శనివారాలు చేయడం వల్ల మీ దోషం తొలగిపోవడంతో పాటు శనిదేవుడు కటాక్షం లభిస్తుంది. శని యొక్క దుష్ప్రభావాల నుండి రక్షణ పొందడానికి మరియు అనుకూల ఫలితాలు పొందడానికి శనివారం స్నానం చేసిన తర్వాత హనుమాన్ చాలీసా మరియు శని చాలీసా పఠించడం మంచిది. డబ్బు సమస్యలు పోవాలి అంటే శనివారం సాయంత్రం ఒక నల్లగుడ్డలో బియ్యాన్ని కట్టి ఆ బియ్యాన్ని శనిదేవుని పాదాల చెంత ఉంచాలి. శనిదేవుని ముందు ఆవ నూనె దీపం వెలిగించి ప్రవహించే నదిలో బియ్యాన్ని పోయండి. ఈ పరిహారాన్ని చేయడం వల్ల మీకు డబ్బు సంబంధిత సమస్యలు అన్నీ కూడా తప్పకుండా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి.